కలలో చిన్ననాటి స్నేహితులు కనిపిస్తే జీవితంలో పెను మార్పులు జరుగుతాయట. మరి అవి ఎలాంటి మార్పులో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో బెస్ట్ ఫ్రెండ్స్ కనిపిస్తే కలలో మీ బెస్ట్ ఫ్రెండ్ కనిపిస్తే అది చాలా శుభప్రదమైన కలగా పరిగణించాలట. ఈ కల తర్వాత మీకు మరింత మంది మంచి వారితో పరిచయాలు పెరగవచ్చు. ఈ కల తర్వాత మీ జీవిత గతి మారవచ్చు. మీరు విజయాల బాట సాగుతారనేందుకు ఈ కల సూచనగా చెప్పవచ్చు. కఠిన పరిస్థితుల్లో స్నేహితుడు తోడుంటాడని అనేందుకు సంకేతంగా కూడా భావించవచ్చు. బాల్యమిత్రుడు కనిపిస్తే బాల్యం ఎవరికైనా మధురమైన స్మృతి. బాల్యమిత్రుడు ఎప్పటికీ ప్రియమైన వారిగానే అనిపిస్తారు. అలాంటి చిన్ననాటి స్నేహితుడు కలలో కనిపిస్తే జీవితంలో జరగబోయే మంచి మార్పులకు సంకేతం. ఇక రాబోయే జీవితకాలం స్వర్ణయుగం వంటిదని చెప్పవచ్చు. స్నేహితులతో మాట్లాడుతుంటే కలలో మీ చిరకాల మిత్రులతో కలిసి మనసు విప్పి మాట్లాడుతున్నట్లయితే ఏదో రహస్యం మీరు మనసులో దాచుకున్నారని అర్థం. ఇలాంటి కల వస్తే కొంచెం అప్రమత్తంగా ఉండాలి. మీకు తెలియకుండానే రహస్యాలు బయటపెట్టేసే ప్రమాదం ఉంటుంది. మనసులో భారంగా మోస్తున్న విషయాలు ఏమైనా ఉంటే మీ సన్నిహితులతో పంచుకొని మనసు తేలిక చేసుకోవటం అవసరం. అంతేకాదు, ఈ కల మీ స్నేహితులు మీకు సహాయం చేయగలరు అని చెప్పే సూచన కూడా కావచ్చు. మిత్రుడి మరణం. మిత్రుడు మరణించినట్లు కల వస్తే మీరు జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోబోతున్నారని తెలుపుతుంది. మీకు అనారోగ్యం కలగవచ్చు. ఇలాంటి కల వచ్చినప్పుడు మానసిక, శారీరక ఆరోగ్యాల మీద శ్రద్ధ పెట్టాలి. గొడవ పడితే మిత్రుడితో గొడవ పడినట్లు కల వస్తే మీ సోషల్ లైఫ్ ఏదో ప్రమాదంలో పడుతుందని చెప్పేందుకు సూచనగా భావించాలి. అలాంటి కల వస్తే వీలైనంత తక్కువ మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. వీలైనంత వరకు పనిలో నిమగ్నమై ఉండటం మంచిది. చర్చలు, వాగ్వాదాలకు దూరంగా ఉండటం మంచిది. విహారానికి వెళ్ళినట్లు స్నేహితులతో కలిసి విహారానికి లేదా షికారుకు వెళ్ళినట్లు కల వస్తే జీవితం బోరింగ్గా ఉందని అర్థం. ఏదైనా చిన్న మార్పు కోరుకుంటున్నారని సంకేతం. మీకు మీ రొటీన్ నుంచి బ్రేక్ అవసరమని ఈ కల సూచిస్తుంది. ఇలాంటి కల వస్తే మీకోసం మీరు కొంత సమయం కేటాయించుకోవాల్సిన అవసరం ఉందని అర్థం.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.